భద్రాద్రి కొత్తగూడెం కలెక్టరేట్లో జిల్లా అభివృద్ధిపై ఎమ్మెల్యేలతో మంత్రి ponguleti srinivasa Reddy ఉన్నత స్థాయి సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. అభివృద్ధి కార్యక్రమాలు, అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై సమగ్రంగా సమీక్షించారు. భూ కబ్జాలకు పాల్పడితే ఎవరినీ ఉపేక్షించేది లేదని, కాంగ్రెస్ కార్యకర్త అయినా క్రిమినల్ కేసులు తప్పవని మంత్రి పొంగులేటి హెచ్చరించారు. పేద విద్యార్థులకు తెలుగు, ఇంగ్లీష్లో నాణ్యమైన విద్య అందించడం ప్రభుత్వ లక్ష్యమన్నారు.
లక్ష్యం దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అమ్మ ఆదర్శ స్కూల్స్ మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైన ఫోకస్ చేయడం జరిగింది. ప్రధానంగా ఒక్క స్కూల్సే కాదు, కాలేజీల సెక్టార్లో కూడా విద్య పట్ల ఈ ప్రభుత్వం పెద్దపీట వేసింది. అదే రకంగా ఇందాక రివ్యూలో అనేక స్థానిక సమస్యలు సెక్టార్ వైజ్గా డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగింది. ప్రధానంగా గత ప్రభుత్వంలో ఏదైతే మంచినీళ్ళ స్కీము, అది మిషన్ భగీరథ కార్యక్రమాన్ని సుమారు 39,000 పైగా కోట్లతో ఖర్చు చేస్తే ఈ మారుమూల ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో వాటర్ సప్లై ఎలా ఉందని అంటే నిజంగా చాలా అధ్వానంగా ఉందనేది ప్రత్యక్షంగా ఈరోజు చర్చల్లో తెలియడం జరిగింది. దాన్ని ఎలా రివైవ్ చేయాలి, ఈ గిరిజన ప్రాంతంలో స్వచ్ఛమైన మంచినీరు ఎలా ఇవ్వాలి అనే దాన్ని కూడా వాళ్ళకి ఆదేశించాం. దాని మీద డీటెయిల్ రిపోర్ట్తో కొద్ది రోజుల్లో రాబోతున్నారు. అదే రకంగా ధరణిలో ఏవైతే గతంలో ప్రభుత్వంలో పెండింగ్ ఉన్న అప్లికేషన్స్, ఈ అప్లికేషన్స్ అన్నింటినీ రాబోయే కొద్ది రోజుల్లోనే స్పెషల్ డ్రైవ్ అని మేము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు 2,45,000 అప్లికేషన్స్ ఈ ప్రభుత్వం ఏర్పడే నాడు ధరణిలో అప్లికేషన్స్ పెండింగ్ ఉంటే ఎలక్షన్ కోడ్ కంటే ముందు వారం రోజుల్లో సుమారు 1,00,000 అప్లికేషన్లు క్లియర్ చేయడం జరిగింది.